చాలా బలంగా చెప్పుకోవాలి. మేము కళాకారులమని చెప్పుతున్న వాళ్ళు telangana ఉద్యమంలో revanth reddy లేడు, telangana ఉద్యమం కోసము revanth reddyకి ఏం తెలియదు అని మాట్లాడుతున్న వాళ్లకు ఒక మనవి చేస్తాను. మీరు telangana ఉద్యమంలో అన్ని తానయి వెలుగొందిన మీరు ఎవ్వనికి ఏం చేసిండ్రురా మరి? ఏం ఎలుగబెట్టిండ్రు, ఏం పొడిచిండ్రు మరి మీరు? 100 కోట్ల చండీ యాగం మన సొంత ఆస్తిగా చేసుకున్నాం కదా. నిన్న సెక్రటేరియట్లో చేసిన సభకు మీ చండీ యాగము తూకము రాగలదా? సారు సారు సయాన కవి కదా అని నలుగురు పొగిడితే నిజంగా నేను కవినే అని 100 కోట్లు పెట్టి తెలుగు ప్రపంచ మహాసభలు చేశారు కదా. నిన్నటి 9 మందికి గట్టిన పట్టాభిషేకం ముందు నువ్వు వేల మంది కవులను పిలిచి వేదికల మీద ఊరేగిన కాలము నిన్నటి దాని మీద మోకరిల్లగలదా? మోకరిల్లిన తూకం రాగలదా? సత్యాలు మాట్లాడితే చాలా కటువుగుంటుంది నాగేష్. ఏది చేసినా మీ చుట్టే తెంపుకున్నారు, ఏది చేసినా మీ కుటుంబం చుట్టే తెంపుకున్నారు, ఏది చేసినా మీ కులము చుట్టే తెంపుకున్నారు, ఏది చేసినా మీకు భజన మండలి ఉన్న వాళ్ళని అందలా లెక్కించుకున్నారు. మరి నిన్నటి 9 మందికి ముఖ్యమంత్రికి ఏమి చుట్టరికమున్నది? కులమా? కాదే. 1948లో దాడిలో రజాకార్ల చేత నిర్దాక్ష్యంగా చంపబడ్డ బండి యాదగిరిని ఎవ్వడరా గుర్తుపెట్టుకున్నది? మీరు ఉద్యమంలో ఉన్నారు కదా, ఉద్యమాలకు మీరే ఊపిరి పోచిండ్రు కదా, మీ నుంచే ఉద్యమాలు పుట్టినాయి కదా. బండి యాదగిరిని గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఎవర్రా? రారా అంటే మీకు అంత అహంకారమే వెనక్కి. నిజంగా మీ విధానమే నాకు అహంకారమురా, రానపోతే నాకు బుద్ధి తీరదు. మరి
గూడ అంజన్న కూడా అట్లే.
చెప్తాను, వస్తున్నా. పక్షవాతం వచ్చి నేల మీద పడిపోయి ప్రాణాలను అరిచేతుల పట్టుకొని 3 ఏళ్ళు అల్లాడిన మా గూడాంజన్న ఒక్కసారి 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 శ్రీ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావును చూసి చనిపోదామని అల్లాడిండు కదరా. ఏ ఒక్క రోజన్నా కన్నెత్తి చూశారా? పన్నెత్తు పలకరించారా? మీ తపాదారులు మీ తపేదారులు పోయి నిప్పుల మీద నీళ్లు తల్లినట్టుగా మాట్లాడి ఏదో చేతుల సాటుకు పెట్టి వచ్చినంత మాత్రాన ఆయన జీవితము చల్లబడ్డదా? మీ సారెందుకు రాలేదురా ఆ మహాకవిని చూసేటందుకు? ఆ చేతు హిమాచలము తలదిప్పి చూసే గద్దరు, ఒక్కసారి గజ్జగట్టి నేలను దంతే భూతల్లి పులకించిన గద్దరు మరణించక ముందు నీ గేటు కాడ ఎన్ని గంటలు నిలబడ్డాడు? కనీసం వచ్చి పలకరించిన పాపాన పోయిందా?